Hi friends, welcome to my channel Sukanya Maha creations అండి. ఇదేంటంటే నేను ఫ్లిప్కార్ట్లో కెమెరాకి స్టాండ్ బుక్ చేసుకున్నాను. ఎలా ఉండిద్ది పార్సల్ నేను ఫస్ట్ టైమే బుక్ చేశాను, చూస్తున్నాను అనమాట. మీ అందరికి రివ్యూ చెప్దాము, మీరు కూడా బుక్ చేసుకుంటే యూజ్ అవుతుందని చెప్పేసి నేను వీడియో తీస్తున్నాను అనమాట. పార్సల్ అయితే బాగానే గట్టిగానే ప్లాన్ చేశారు. అంటే దెబ్బ తగలకోకుండా, స్టాండ్కి ఏం కాకోకుండా బాగానే ఇచ్చారు. మనమైతే కత్తెర పెట్టి కొంచెం పెట్టి మొత్తం చించడమే. నేను అంతకుముందు చిన్న స్టాండ్ వాడాను అనమాట. అది పెట్టుకోవడం తీసుకోవడం చాలా ఇబ్బంది అవుతుంది స్క్రూ పెట్టి, అందుకని చెప్పేసి పెద్ద స్టాండ్ బుక్ చేశాను నేను. ఇది వచ్చేసి నాకు కాస్ట్ వచ్చేసి 630 రూపీస్ పడింది ఫ్లిప్కార్ట్లో. క్వాలిటీ ఎలా ఉండిద్దో చూడాలన్నమాట. మైక్ కూడా ఇచ్చారు దీనికి. మనం విడిగా మైక్ కొనుక్కునే పని లేదు, దీంట్లోనే ఇచ్చారు. ఇది స్టాండ్ అనమాట ఇది. ఎవరైనా ఆర్డర్ చేసుకున్న వాళ్ళు ఉంటే ఆర్డర్ చేసుకోవచ్చు. మేము బాగుంది, చాలా క్వాలిటీ బాగుంది అని బాగానే వచ్చింది. ఈ మధ్య ఫ్లిప్కార్ట్లో అన్నీ బాగానే వస్తున్నాయి. మీషోలో కంటే కూడా ఫ్లిప్కార్ట్లో బెటర్ అనమాట. స్టాండ్ బిగించడానికి నాకు అర్థం కాలేదని మా వారిని పిలిచాను అనమాట.
కత్తెర ఉంది పక్కన, కష్టపడకూడదు.
కానీ ఏది ఎక్కడ బిగించాలో ఫస్ట్ అంటే వాళ్ళు మనకేం బిగించుకోవడానికి ఇవ్వలేదు, మనమే చూసి ఎట్లా కొట్ట బిగించుకోవాలి. ఈ స్టాండ్ వల్ల ఉపయోగం ఏంటంటే ఎవరిని హెల్ప్ అడిగే పని లేదనమాట. వీడియో తీద్దురు రండి, వీడియో పట్టుకుందరు రండి, ఫోన్ పట్టుకుందరు రండి అని. అదైతే బాగా బెనిఫిట్ అనమాట. మనం ఒకరివే పని చేసుకుంటూ ఉంటాము, ఎవరు ఉండరు. అట్లాంటి టైంలో బాగా యూజ్ అవుద్ది. కెమెరా కూడా ఎవరైనా తీస్తుంటే కదలకుండా ఉండిద్ది.
ఎవరి హెల్ప్ లేకోకుండా వీడియోస్ చేయడానికి మటుకు స్టాండ్ మటుకు చాలా ఈజీ అవుతుంది. అందుకని నేను ఇట్లా పెద్దది తీసుకున్నాము, ఒకేసారి చిన్నది ఎన్ని రోజులైతే వాడుకుందాం, ఇబ్బంది పడదామని చెప్పేసి బుక్ చేశాను. దీనికి అడ్జస్ట్మెంట్ ఇచ్చాడనమాట, పైకి కిందకి మన హైట్ దాకా వచ్చింది. కొంచెం డెలికేట్గానే ఉండిద్ది, మనం జాగ్రత్తగా వాడుకోవాలి. మా పిల్లలు ఎన్ని రోజులు ఉంచుతారో అయితే నాకైతే తెలీదు. స్క్రూస్ ఇచ్చారు కదా, అవి మనం బిగించుకొని
దానికి స్క్రూలు ఇచ్చారనమాట. ఫస్ట్ స్క్రూ బిగించుకొని తర్వాత దానికి బిగించుకోవాలన్నమాట.
ఫస్ట్ అయితే స్టాండ్ ఆకారం చేయాలి ముందల. ఏం చేస్తాడో ఏమో.
అది ఫస్ట్ టైం తను బిగిస్తుంది. అంటే వాళ్ళకి అర్థమైపోద్దిలే జెంట్స్కి. మనం ఏంటంటే కొంచెం లేట్గా చేస్తాం, వాళ్ళు ఏంటంటే ఫాస్ట్గా చేస్తారనమాట.
చూడండి సైడ్కి పెడుతున్నాడు కెమెరా.
అదేం సైడ్ నుంచి పెడుతుంది, పైకి పెట్టాల్సింది సైడ్ నుంచి పెడుతున్నాడు.
ఎక్కడైనా సైడ్కి ఉండిద్ది, దాంట్లో బొమ్మలో అన్నా పైకి నుంచున్నట్టు చూస్తున్నాడు, ఈయనేమో సైడ్కి పెడుతున్నాడు, మళ్ళీ తీసేస్తాడు. ఇప్పుడు ఆకారానికి వచ్చాడనమాట.
ఫస్ట్ అయితే దీని ఆకారం అయితే తయారైందనమాట, కన్ఫ్యూజన్ లేకుండా పోనీలు.
ఓకే, ఇదైతే ఫిక్స్ అయింది. దీనికి వైర్ ఇక్కడ మధ్యలో ఏమో ఫోన్ పెట్టుకునేది పెట్టుకోవాలి.
దీంట్లో చాలా కలర్స్ సిస్టమ్ ఇచ్చారనమాట. Lightings yellow, light green, light yellow, light orange అలా ఇచ్చారు.
దీనికేమో ఛార్జింగ్ machine అండి pin పెట్టుకొని ప్లగ్ బాక్స్లో ప్లగ్ పెట్టుకొని స్విచ్ చేస్తే లైట్స్ అన్నీ వెలుగుతాయి అన్నమాట.
దీనికి ఛార్జింగ్ కూడా ఇచ్చారు. మనం ప్లగ్ పెట్టేసేసి ఇక్కడ లైటింగ్ వేసుకోవచ్చు అనమాట.
లైట్స్ అన్ని కలర్స్ ఇచ్చాడు, లైట్ కలర్స్ అన్నీ ఇచ్చాడు.
ఇది వచ్చేసేమో ఫోన్ పెట్టుకునేది.
దీని మధ్యలో కెమెరా పెట్టిన తర్వాత చుట్టూరు లైట్స్ రావడానికి చూపిస్తాను అది కూడా.
మైక్ ఇచ్చారు. కొంచెం అయితే నాకైతే బాగా అనిపించింది. స్టాండ్ అడ్జస్ట్మెంట్స్ కూడా ఉన్నాయి అనమాట. మన హైట్కి సంబంధించినట్టు మనకి కావాల్సినంత అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఓకే, కెమెరా స్టాండ్ అయితే బాగానే ఫిక్స్ చేశాడు. మైక్ ఇచ్చారు కదా, మైక్కి అది కూడా ఇచ్చారు, ప్లగ్ కూడా.
ఇప్పుడు ప్లగ్ తీసేసి దాంట్లో ఛార్జింగ్ మిషన్ దానికి మనం పెట్టుకొని ప్లగ్లో పెట్టేయడమే అనమాట.
ఇది వచ్చేసి ఛార్జింగ్ మిషన్కి నేను చెప్పాను కదా, ఛార్జింగ్ మిషన్కి వైర్ పెట్టేసుకోవడమే అని. పక్కన మా అబ్బాయి అంటే మా అబ్బాయిని పిలుస్తున్నాడు ఛార్జింగ్ మిషన్ తీసుకుని రామని.
మా అబ్బాయి ఛార్జింగ్ మిషన్ తెస్తున్నాడు ఛార్జింగ్ పెట్టాలని.
ఛార్జింగ్ మిషన్ తెస్తున్నాడు వాడు.
ఇది ప్లగ్ బాక్స్లో పెట్టేసి సెట్ చేసి అక్కడ బటన్స్ ఇచ్చారు. బటన్స్ అన్ని కలర్స్ కావాలంటే సెట్ చేసుకోవచ్చు అనమాట. ఇది పిన్, అదిగో
వెలుగుతుంది, బాగా వచ్చింది.
వైట్ వైట్
పోనీలే, అంతా బాగానే ఉంది.
పెట్టాను ఫస్ట్.
మైక్ కూడా పెట్టేశాడు అనమాట మావారు.
నాకైతే బాగా నచ్చింది. ఎవరి సపోర్ట్ లేకుండా ఇది మన హైట్కి కావాలంటే మన హైట్కి, కూర్చుంటే మన హైట్కి ఎలా కావాలంటే అలా అడ్జస్ట్మెంట్ ఉంది.
ఆరెంజ్ ఇట్లా లైట్ కలర్స్ అన్నీ వచ్చినాయి అనమాట.
చాలా బాగా అనిపించింది. వీడియో కనుక చూసే వాళ్ళు ఉంటే లైక్ చేయండి, షేర్.